జాతి జాతి వాళ్ళు వచ్చినప్పుడు మనం బయటకు వెళ్ళొద్దని నేను ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి నా సహకారం ఉంటుంది తప్పకుండా, అన్ని రకాలు ఉంటుంది, మాట ఉంటుంది, ముచ్చట ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. మనం చెప్తున్నా, ఇవాళ ఇంకా మా ఇంకా పదేళ్ళ దాకా నేను పనిచేస్తా, మీకు సలహాలు ఇస్తాను, ముందుండొస్తాను, అట్లా ఏం లేదు, మనసుకు వయసు పోలేదు. కాబట్టి ఇవాళ దయచేసి చెప్తున్నా, నిజాన్ని ఒక ముందుకు తీసుకుపోవాలి. లేబ దళిత లిబరేషన్ అంటే ఏంటిది, దేనికోసం పెట్టింది, అది చెప్పాలని నేను మనం చెప్తున్నా. ఎందుకంటే ఇవన్నీ కంప్లీట్గా సంఘాలు పడ్డాక, గ్రామాల్లోకి వెళ్ళాక అందరూ అర్థం చేసుకుంటే ఈ రాజకీయ శిక్షణ పెట్టాలి. అప్పుడు రాజకీయ శిక్షణ పెట్టలేదు. ఇప్పుడు మీరైతే వైఎస్ఆర్ కరపత్రం అంతా చదివి చెప్పిండ్రో ఆ రాజకీయ రాజకీయ శిక్షణ పెట్టింది, అప్పుడు అర్థమైంది. ఫస్ట్ అయితే గ్రామాలకు వెళ్ళండి, సంఘాలు వేయండి, ఫస్ట్ ఉద్యమాన్ని ఉధృతం చేయండి. మనం రాజ్యాంగ పరంగానే పోతున్నాం, ఏం దోసుకుంటలేము, ఏం తిడతలేము. అరే ఇప్పుడు ఇక్కడ కూర్చుంటాక నేను అంతే ఎనుమలు ఉంటుంది, నేనే మాదిగా సార్ రండి సార్ రండి సార్ చైర్మన్ సార్ అంటారు. లక్షల కాడున్నారు కదా. అయితే మన పెత్తానం ఎక్కడ తగ్గద్దు. నేను బ్యాంకులో పనిచేసినాక బ్యాంకులో పనిచేసిన నాకు ఒక ఫీలింగ్, ఎందుకంటే మనం ఎప్పుడైతే బందీలు పెట్టిరో, ఎప్పుడైతే మనం కనహీనంగా చూసిండో, ఆ కుర్చీ మనకు వచ్చినప్పుడు వాడిని కూడా పరిధిలో చూస్తాననే చూసిన నేను చాలా రోజులు. వాడు దండం పెడితే పెద్ద నోట్లు ఇస్తుంది అక్క, నిజం చెప్తున్నా. వాడు దండం పెడితే మళ్ళీ సార్ అన్నప్పుడే నేను పెద్ద నోట్లు ఇస్తుంది. అట్లా ఎన్నుకోబడ్డాలి. మళ్ళీ చూసేవారు ఇంతమంది ఉన్నారు, పిలిచి ఇవ్వాలి, పిలిచి ఇచ్చేటట్టు ఉండాలి అనేది మనం చెప్తున్నా. ఎందుకంటే చాలా కాలం అతీతమైంది. అప్పటి నుంచి నాకు పోతా పోతాను అందరికీ ఉద్యమ నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నా. ఇప్పటికి ఉద్యమం.